Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ మనం ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి లేటెస్ట్ అంశాలు కలిపి నేను ఒక వీడియో తయారు చేశాను. ఆ వీడియోని మనం ఈరోజు చూద్దాము. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం ఈ వీడియోని లైక్ చేయడంతో పాటు మీ కామెంట్ కంపల్సరీగా మీరు కింద కామెంట్ అనేది తెలియజేయండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోకి సంబంధించినటువంటి MCQs పీడిఎఫ్ని మనము ఇంతకుముందు telangana exams ప్లస్ యాప్లో పెట్టాము. ఆ యాప్తో పాటుగా ఇప్పుడు telangana exams వెబ్సైట్లో కూడా పెడుతున్నాము. ఎవరికి వీలున్న విధంగా వాళ్ళు దాన్ని పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో కూడా, telangana exams వెబ్సైట్లో కూడా దీని గురించి అవైలబుల్ ఉంటాయి. ఆ వెబ్సైట్లో మీకు మెటీరియల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మెటీరియల్ లోపల ఇవన్నీ కూడా మొత్తం ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు యాప్లోకి వెళ్ళి తీసుకున్నా పర్వాలేదు, లేదంటే ఈ దీంట్లో నుంచైనా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. వ్యవసాయ ధర వ్యవసాయ వ్యయాల ధరల కమిషన్ సిఏసిసి సిఫార్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఖరీఫ్ సీజన్కు సంబంధించి పద్నాలుగు పంటలకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది. పంటలు మద్దతు ధరలు జతపరచండి అని చెప్పించాము. మద్దతు ధరలు ఎంఎస్పి కంపల్సరీగా వస్తాయి. మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పి పంటల మద్దతు ధరలు కంపల్సరీగా వచ్చే క్వశ్చన్ అనమాట. ఇది వరి ఏ గ్రేడు, సజ్జలు, మొక్కజొన్న, తర్వాత కందులు, నువ్వులు అమౌంట్ అనేది ఇచ్చాము. వీటిని జతపరచాలి మనము. జతపరిచి ఏది వరికి ఎంత ఇస్తున్నారు, సజ్జలకు ఎంత ఇస్తున్నారు అనేది మనము తెలుసుకోవాలి. ఇది వ్యవసాయదారుల కమిషన్ సిఫార్సులతో ఇచ్చినటువంటి ఇది అమౌంట్ ఎంత అంటే ఏ కరెక్ట్, ఏ టూ అంటే వరికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఇస్తున్నారు. తర్వాత బి సజ్జలకు వచ్చేసరికి రెండు వేల రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకి ఇస్తున్నారు. తర్వాత ఇది డీటెయిల్గా యువతలు ఇచ్చాను చూడండి, ఇక్కడ డీటెయిల్గా ఇచ్చాను. ధాన్యము సాధారణంగా అయితే రెండు వేల మూడు వందలు ఉంది. తర్వాత వరి ధాన్యం ఏ గ్రేడ్కి అయితే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంది. జొన్నలకైతే హైబ్రిడ్ మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఉన్నాయి. జొన్నలకు వచ్చేసరికి ఇంకా మాల్దండి అనే రకానికైతే ముప్పై నాలుగు ముప్పై నాలుగు ఇరవై ఒకటి అంటే మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి. తర్వాత సజ్జలు రెండు ఇరవై ఆరు ఇరవై ఐదు అంటే రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. రాగులు నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలు, మొక్కజొన్నలు రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, కందులు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు, తర్వాత పెసలు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు, వేరుశనగలు ఆరు ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు, పొద్దుతిరుగుడు ఏడు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయలు, సోయాబీన్ ఎల్లో అయితే నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు, నువ్వులు తొంభై రెండు అరవై ఏడు, వైగర్ సీడ్ అంటే ఎనభై ఏడు పదిహేడు, పత్తి మధ్యస్థ పింజ అయితే ఎనభై ఒకటి ఇరవై ఒకటి, పత్తి పొడవు పింజ అయితే మనకి డెబ్బై ఐదు ఇరవై ఒకటి. ఎంఎస్పీలకు సంబంధించి ఒక్కసారి మీరు ఈ వీడియోని స్టాప్ చేసుకొని అయినా సరే ఆ ఎంఎస్పీలు ఒకసారి చూసుకోండి. ఎంఎస్పీలకు సంబంధించి కంపల్సరీగా ఒకటి రెండు క్వశ్చన్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మన దాంట్లో అగ్రికల్చర్కి సంబంధించి అంటే group one, group two, group two రేపు జరిగే గ్రూప్ టూకే కాదు ఎవరికైనా వస్తాయి. అటు ఆంధ్ర వాళ్ళకి కానీ ఇటు తెలంగాణలో కానీ ఏ ఎగ్జామ్ జరిగినా కదా ఎంఎస్పికి సంబంధించి ఎకానమీలో చాలా ఇంపార్టెంట్ బిట్ అది. తర్వాత నెక్స్ట్, దేశంలో నవరత్న కంపెనీలకు సంబంధించి ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలకు నవరత్న హోదా ప్రకటించింది. నేషనల్ హైడ్రాలిక్ పవర్ కార్పొరేషను ఈ సంవత్సరం అంట. ఈ సంవత్సరంలో నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలకి నవరత్న హోదా అనేది వచ్చింది. అందులో ఒకటి National Hydraulic Power Corporation N H P C, తర్వాత Solar Energy Corporation of India S E C I, తర్వాత సట్లెజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ ఎస్జేవిఎన్ఎల్, తర్వాత ఆర్సి ఆర్సీఐఎల్ అంటే రైల్టెల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. తర్వాత బి, ప్రస్తుతానికి నవరత్న హోదా గల కంపెనీల సంఖ్య ఇరవై నాలుగు. ఇందులో ఏది కరెక్ట్ అంటే ఇది ఏ ఏ అనేది కరెక్ట్ అనమాట. ఏ అనేది కరెక్ట్ అనమాట. ప్రస్తుతానికి ఈ ఇవన్నీ నవరత్న కంపెనీలు నాలుగిటి కూడా ఇదనేది ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. ఒకసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు మహారత్న హోదాను పొందినటువంటి కంపెనీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనమాట. ప్రస్తుతానికి మహారత్న హోదా ఉన్న కంపెనీల సంఖ్య ఇక్కడ నవరత్న అనకూడదు, మహారత్న అనాలి అక్కడ, అందుకనే తేడా వచ్చింది. ప్రస్తుతానికి మహారత్న హోదా కంపెనీల సంఖ్య ఇరవై నాలుగు అంటే అది తప్పు కాబట్టి పద్నాలుగు అనేది కరెక్ట్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో మహారత్న హోదా పొందింది మాత్రము హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ మాత్రమే. దీనికి మహారత్న హోదా అన్న కంపెనీ దీంతో కలిపి మహారత్న ఉన్న కంపెనీల సంఖ్య ఎంత ఎంత అయిందంటే పద్నాలుగు అయింది. అయితే మనకి ఈ నవరత్న కంపెనీల సంగతి చూసుకుంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలకి నవరత్న హోదా ప్రకటించారు. ఎన్ని ఎన్హెచ్పిసి, తర్వాత ఎస్ఈసిఐ, సట్లెజ్ సట్లెజ్ విద్యుత్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ ఎస్జేవిఎన్ఎల్, తర్వాత రైల్టెల్ కార్పొరేషన్ ఎస్సీ ఆర్సీఐఎల్, ఈ వీటన్నిటి కూడా ఈ నాలుగిటికి కూడా నవరత్న కంపెనీ హోదా అనేది వచ్చింది. అసలు మహారత్న, నవరత్న, మినీరత్న అంటే ఏంటనేది నేను ఒక్కసారి మీకు బ్రీఫ్గా వివరించే ప్రయత్నం కోసము ఇదంతా రాశాను, ఒకసారి చూడండి. మహారత్న మహారత్నని రెండు వేల తొమ్మిదిలో ప్రవేశపెట్టారు. దీని ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ప్రభుత్వ రంగ సంస్థలు తమ కార్యకలాపాల విస్తరణకు, అంతర్జాతీయ సంస్థలుగా ఎదిగేందుకు ఇవి దోహదపడతాయి. దీన్ని పొందడానికి నవరత్న హోదా పొందిన వాళ్ళకి మహారత్న హోదా అనేది ఇస్తారు. మూడేళ్లు లాభం పొందుతున్నటువంటి ఇవన్నీ ప్రభుత్వ రంగ సంస్థలకు ఉద్దేశించినవి. అంటే వీళ్ళు బయట నుంచి లోన్లు తీసుకోవడానికి వాళ్ళకు ఒక స్టేటస్ మెయింటైన్ చేయాలి, ఏదో గవర్నమెంట్ పేరు చెప్పుకొని కాకుండా వాళ్ళకు ఒక స్టేటస్, ఆ కంపెనీకి ఒక స్టేటస్ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో ఈ మహారత్న, మినీరత్న, నవరత్న అనేది పేర్లు అనేది పెట్టారన్నమాట. అయితే మూడేండ్లు లాభం పొందుతూ ఒక ఏడాది నికర లాభం ఐదు వేల కోట్లు అనేది ఉండాలి. తర్వాత గత మూడేళ్లలో సగటు నికర లాభం తీసుకుంటా తీసుకుంటూ ఉండాలి. తర్వాత నికర ఆస్తులు పదిహేను వేల కోట్లు ఉండాలి. వార్షిక టర్నోవరు ఇరవై ఐదు వేల కోట్లు ఉండాలి. స్టాక్ మార్కెట్లో నమోదైన షేర్లు ట్రేడింగ్ అవుతూ ఉండాలి. తర్వాత భారీ పరిశ్రమలు, ప్రభుత్వ సంస్థల మంత్రి ఈ హోదా ఇవ్వడంలో నిర్ణయం అనేది తీసుకుంటారు. ఇది మహారత్నకు సంబంధించిన. మహారత్నకి రావాలంటే ఇవన్నీ కూడా రెండు వేల తొమ్మిదిలో ప్రవేశపెట్టారు. మహారత్న హోదా రావాలంటే ఏడాదికి నికర లాభం ఐదు వేల కోట్లు ఉండాలి. గత మూడేళ్లలో ఈ సగటు లాభం ఒక ఒక్కసారైనా సరే నికర లాభం తీసుకొని ఉండాలి. తర్వాత నికర ఆస్తులు అనేవి పదిహేను వేల కోట్లు ఉండాలి. వార్షిక టర్నోవరు ఇరవై ఐదు వేల కోట్లు ఉండాలి. తర్వాత స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ అవుతూ ఉండాలన్నమాట. నవరత్న నవరత్న హోదాని పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రవేశపెట్టారు. మహారత్న హోదాని నైన్టీన్ నైన్టీ టూ థౌజండ్ నైన్టీన్లో ప్ర నైన్లో ప్రవేశపెడితే అంతకుముందే నవరత్న హోదాని నైన్టీన్ నైంటీ సెవెన్లో ప్రవేశపెట్టారు. ఈ హోదా పొందేందుకు వరుసగా మూడేళ్ల నుంచి లాభాలు ఆర్జిస్తూ సగటున వెయ్యి కోట్ల లాభం అనేది రావాలి. అలాగే రుణాల వడ్డీ చెల్లింపుల వైఫల్యం అనేది ఉండకూడదు. తర్వాత నిర్వహణ ఖర్చుల కోసం బడ్జెట్ కేటాయింపులు అంటే ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ కోసం అని చెప్పేసి ఆధారపడి ఉండకూడదు. తర్వాత ప్రభుత్వం సూచించినటువంటి ఆరు సూచీల్లో గల వంద మార్కులకు అరవై మార్కులు రావాలి. అలాగే నవరత్న హోదా పొందేందుకు అది మినీరత్న హోదా, ముందు మినీరత్న హోదా పొందాలి, అప్పుడే నవరత్న హోదా ఇస్తారు అనేది నవరత్న కంపెనీలకి ఇచ్చినటువంటి నిర్వచనం అనమాట. ఇంకా నెక్స్ట్ మినీరత్న మినీరత్నాన్ని కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులో మినీరత్న హోదాని సృష్టించారు. వరుసగా మూడేళ్లు లాభాలు పొందుతూ లాభం ముప్పై కోట్లు దాటితే మినీరత్న వన్ అని, ముప్పై కోట్ల కంటే తక్కువ ఉంటే మినీరత్న టూ అని చెప్పి హోదాలు ఇచ్చారన్నమాట. ఇవి కూడా రుణాల చెల్లింపులో విషయంలో వైఫల్యం అనేది ఉండొద్దు. తర్వాత నిర్వహణ ఖర్చుల కోసము ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపుల మీద ఆధారపడకూడదు. అలాగే నికర ఆస్తులు ధనాత్మకంగా ఉండాలి. ఈ హోదాను పొందితే మినీరత్న వన్ అని ఐదు వందల కోట్ల వరకు లేదా దాని ఆస్తుల విలువకు సమానంగా పెట్టుబడి నిర్ణయాల్లో స్వేచ్ఛ అనేది అవి కలిగి ఉన్నట్టు. ఐదు వందల కోట్ల వరకు కూడా వాళ్ళు పెట్టుబడి తీసుకోవడానికి కానీ అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి కానీ వాళ్ళకి అవకాశం అనేది ఉన్నది. నెక్స్ట్ మినీరత్న మినీరత్న టూ అనమాట. అది మినీరత్న వన్ గురించి చెప్పింది. మినీరత్న టూకి వచ్చేసరికి మూడు వందల కోట్లు లేదా నికర విలువలో యాభై శాతం వరకు పెట్టుబడి స్వేచ్ఛ కలిగి ఉంటాయి. ఇవి కూడా మూలధన వ్యయము, జాయింట్ వెంచర్లో ప్రవేశించడానికి పూర్తి స్వేచ్ఛ అనేది వీటికి ఇచ్చారు. ఇప్పుడు టోటల్గా మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఇక్కడ రాశాను. మహారత్న కంపెనీలు ప్రస్తుతం పద్నాలుగు ఉన్నాయి. నేను ఈ రోజు వరకు కొట్టి చూశాను, మార్చి వరకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది. నవరత్న కంపెనీలు అనేవి ఇరవై నాలుగు ఉన్నాయి. తర్వాత మినీరత్న కంపెనీలు అనేవి డెబ్బై ఆరు వరకు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే ఎఫ్డిఐలకు సంబంధించి ఈ ప్రకటనలో ఏది తప్పు? భారత్లో విదేశీ పెట్టుబడుల విషయంలో పదకొండు పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్లతో సింగపూర్ మొదటి స్థానంలో నిలిచింది. బి ఏడు పాయింట్ తొమ్మిది ఏడు బిలియన్ డాలర్లతో మారిషస్, నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది బిలియన్ డాలర్లతో యుఎస్ఏ రెండు మూడు స్థానాల్లో నిలిచాయి. తర్వాత సి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశంలో అత్యధికంగా ఎఫ్డిఐలను ఆకర్షించిన రాష్ట్రాలు ఒకటో స్థానంలో ముప్పై శాతంతో మహారాష్ట్ర, రెండో స్థానంలో ఇరవై రెండు శాతంతో కర్ణాటక నిలిచాయి. తర్వాత డి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశంలో అత్యధిక ఎఫ్డిఐలను ఆకర్షించిన జాబితాలో ఐదో స్థానంలో ఇరవై శాతంతో తెలంగాణ నిలిచింది. వీటిలలో ఏవి కరెక్ట్ అయ్యా అంటే ఇది డి అనేది తప్పులు చెప్పాం కాబట్టి తప్పు, అంటే తెలంగాణ ఐదు స్థానం నిలిచింది అనేది తప్పు అనమాట. ఐదో స్థానంలో నిలిచింది తమిళనాడు అనమాట, అది కూడా ఐదు శాతం మాత్రమే. ఒక్కసారి మనం అది ఏంటనేది చూద్దాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల మీద తెలుసు కదా ఎఫ్డిఐలు, ఎఫ్డిఐలకు సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్. విదేశీ పెట్టుబడుల విషయంలో పదకొండు పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్లతో సింగపూరు ఫస్ట్ ప్లేస్లో ఉంది. మనకు సింగపూర్ నుంచి ఎక్కువగా వస్తున్నాయి, పదకొండు పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్లు వచ్చినాయి అనమాట. అలాగే ఏడు పాయింట్ తొమ్మిది అది పదకొండు పాయింట్ ఏడు ఏడు ఉంటే ఇది ఏడు పాయింట్ తొమ్మిది ఏడు బిలియన్ డాలర్లతో మారిషస్ నుంచి వచ్చినాయి. చూడండి, మనం జస్ట్ మనం ఏమనుకుంటాం అంటే అమెరికా ఫస్ట్ అనుకుంటాం, చైనా సెకండ్ అనుకుంటాం. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. కాబట్టి మొదటి పెట్టుబడి మొదట ఎక్కువ పెట్టుబడులు వచ్చినాయి సింగపూర్ నుంచే వచ్చినాయి మనకి పదకొండు పాయింట్ ఏడు ఏడు ఉన్నాయి. అలాగే రెండోది వచ్చేసరికి మారిషస్ నుంచి ఎక్కువ వచ్చినాయి, ఏడు పాయింట్ తొమ్మిది ఏడు బిలియన్ డాలర్లు ఉన్నాయి. ఇంకా యుఎస్ఏ యుఎస్ఏ ఏడు పాయింట్ తొమ్మిది ఏడు బిలియన్ మారిషస్ అయితే నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది బిలియన్ డాలర్లతో యుఎస్ఏ రెండు మూడు స్థానాల్లో నిలిచింది అనమాట. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అత్యధికంగా ఎఫ్డిఐలను ఆకర్షించిన రాష్ట్రాలు ఏవేవి అంటే ఒకటో స్థానంలోనేమో మహారాష్ట్ర ఉంది, రెండో స్థానంలో కర్ణాటక అనేది ఉంది. డి తప్పు కాబట్టి దాని ఇన్ఫర్మేషన్ మంచి మంచిగా ఇచ్చాను. ఒకసారి రెండు వేల ఇరవై మూడులో అత్యధిక ఎఫ్డిఐలు ఆకర్షించిన రాష్ట్రాలు ఏవేవి అంటే మహారాష్ట్ర థర్టీ పర్సెంట్, అక్కడ ముంబై గింబై పూణే మంచి ఇవి ఉన్నాయి కాబట్టి అక్కడ బాగా పారిశ్రామికంగా ఎక్కువ వస్తున్నాయి వాళ్ళకి. తర్వాత కర్ణాటక వచ్చేసరికి ఇరవై రెండు శాతం ఉన్నాయి, అక్కడ కర్ణాటకలో నాకు తెలిసి IT పరిశ్రమలు ఎక్కువ వచ్చి ఉంటాయి. తర్వాత గుజరాత్కి వచ్చేసరికి పదిహేడు పర్సెంట్, గుజరాత్ అంటే ఫస్ట్ నుంచి మోడీ దాని కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి దానికి కూడా బాగానే ఉంటుంది. ఢిల్లీ ఎలాగో క్యాపిటల్ కాబట్టి దానికి కూడా నోయిడా ప్రాంతాల్లో బాగానే పరిశ్రమలు ఉన్నాయి. తర్వాత తమిళనాడు, తమిళనాడుకు వచ్చేసరికి తమిళనాడు కూడా బాగా ఆకర్షించింది, ఇది ఫైవ్ పర్సెంట్తో ఈ ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో ఉందన్నమాట. Maharashtra thirty percent, Karnataka twenty two percent, Gujarat seventeen percent, Delhi పదమూడు థర్టీన్ పర్సెంట్, తమిళనాడు ఫైవ్ పర్సెంట్తో మొత్తం వన్ టు ఫైవ్ స్థానాల్లో ఎఫ్డిఐల్ని అత్యధికంగా ఆకర్షించినటువంటి రాష్ట్రాలుగా నిలిచాయి. ఇక భారత్కి విదేశీ ప్రత్యక్ష ప్రత్యక్ష పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి అంటే సింగపూర్ నుంచి పదకొండు పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్లు వచ్చినాయి, మారిషస్ నుంచి ఏడు పాయింట్ తొమ్మిది ఏడు బిలియన్ డాలర్లు వచ్చినాయి, యూఎస్ఏ నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది బిలియన్ డాలర్లు వచ్చినాయి. అలాగే నెదర్లాండ్స్ ఫోర్త్ ప్లేస్లో నెదర్లాండ్స్ ఉంది, నాలుగు పాయింట్ తొమ్మిది మూడు బిలియన్ డాలర్స్. ఫస్ట్ సింగపూర్, తర్వాత మారిషస్, తర్వాత అమెరికా, తర్వాత నెదర్లాండ్స్, తర్వాత జపాన్ అనమాట. జపాన్ నుంచి మూడు పాయింట్ ఒకటి ఏడు బిలియన్ డాలర్లు అనేవి వచ్చినాయి. వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ ర్యాంకింగ్ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల జాబితాలో భారత్ పదిహేనో స్థానంలో ఉందన్నమాట. అంటే పదిహేనో స్థానంలో భారత్కి వచ్చినటువంటి పెట్టుబడులు చూసుకుంటే అది ఫిఫ్టీన్త్ ప్లేస్లో ఉంది వరల్డ్లో. ఇందులో యూఎస్ఏకి వచ్చినటువంటి ఎక్కువ యూఎస్ఏ ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ చైనా ఉంది, తర్వాత థర్డ్ సింగపూర్ ఉంది, ఫోర్త్ హాంకాంగ్ ఉంది, ఫిఫ్త్ బ్రెజిల్ ఉందన్నమాట. ఫస్ట్ యూఎస్ఏ, తర్వాత చైనా, సింగపూరు, హాంకాంగ్, బ్రెజిల్ అనేవి ఉన్నాయన్నమాట. మనకి మన దేశానికి వచ్చే ఏంటి సింగపూర్ ఫస్ట్, మారిషస్ తర్వాత, తర్వాత యూఎస్ఏ, తర్వాత నెదర్లాండ్స్, తర్వాత జపాను. ఇది.
ఈ ఈ ఇది కూడా చాలా మంచి ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇక ప్రపంచంలో, ఇది ఇంతకుముందు చెప్పింది ఎఫ్డిఐఎల్, ప్రపంచంలోనే పప్పు ధాన్యాలను ఉత్పత్తి చేస్తున్న దేశాల్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? Second place, first place, third place, fourth place. అంటే ఇది సి కరెక్ట్ అనమాట. ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. పప్పు ధాన్యాలను ప్రపంచంలో పప్పు ధాన్యాలను అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశం ఏది ఉందంటే అది భారతే. ఉత్పత్తి చేస్తున్న భారత్ మొదటి స్థానంలో ఉంది. ఇరవై ఎనిమిది మిలియన్ మెట్రిక్ టన్నులను పప్పు ధాన్యాల్ని మన దేశం ఉత్పత్తి చేస్తుంది. రెండో స్థానంలో మయన్మార్ ఉంది, ఐదు పాయింట్ ఐదు మిలియన్ మెట్రిక్ టన్నుల్లో ఉంది. మూడోది వచ్చేసరికి కెనడా ఐదు పాయింట్ ఒకటి మిలియన్ మిలియన్ మెట్రిక్ టన్నులు ఉంది. నాలుగోది చైనా ఐదు మిలియన్ మెట్రిక్ టన్నులు ఉంది. ఆరు ఐదోది వచ్చేసరికి నాలుగు పాయింట్ ఒకటి మిలియన్ మెట్రిక్ టన్నులు ఇది పోయింది. సరే, ఫోర్త్ ఫోర్త్ వరకు గుర్తుపెట్టుకోండి. మయన్మారు ఫస్ట్ మనది మన దేశం ఉంది, సెకండ్ మయన్మారు, థర్డ్ వచ్చేసరికి కెనడా, ఫోర్త్ వచ్చేసరికి చైనా అనేది కరెక్ట్ అనమాట. ఇంకా పదహారో ఆర్థిక సంఘానికి సంబంధించి ఈ కింది ప్రకటనలో ఏది తప్పు? ఒకటి, పదహారో ఆర్థిక సంఘం చైర్మన్గా అరవింద్ పనాగరియా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటిన ముప్పై ఒకటిన నియమితులయ్యారు. బి, ఈ సంఘం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు సిఫార్సులను చేస్తుంది. తర్వాత సి, ఇందులో అజయ్ నారాయణ్ జా, జార్జ్ మాథ్యూ, నిరంజన్ రాజాధ్యక్ష, తర్వాత సౌమ్య కాంతి ఈ వీళ్ళు సభ్యులుగా ఉన్నారు. డి, ఆరు పదహారో ఆర్థిక సంఘం తమ రిపోర్ట్ను రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై నాటికల్లా సమర్పించాలి అనేది మొత్తం నాలుగు ఇచ్చాము. ఇందులో డి అనేది తప్పనమాట. ఏది తప్పని కాబట్టి పదహారో ఆర్థిక సంఘం తమ రిపోర్ట్ని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికే అందించాల్సి ఉందన్నమాట. అన అరవింద్ పనాగరియా దీనికి అధ్యక్షుడిగా ఉన్నారు. తర్వాత చైర్మన్గా ఉన్నారు. పదహారో ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు అంటే అరవింద్ పనాగరియా. ఈయన డిసెంబర్ ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఆయన నియమితులయ్యారన్నమాట. ఈ సంఘంలో ఇది రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు కూడా సిఫార్సులు అనేవి చేస్తుంది. ఇందులో అజయ్ నారాయణ ఝా, జార్జ్ మాథ్యూ, తర్వాత నిరంజన్ రాజ్యాధ్యక్ష, తర్వాత సౌమ్య కాంతి అనేవాళ్ళు సభ్యులుగా ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, పంటల ఉత్పత్తికి సంబంధించి ఈ కింది ప్రకటనలో ఏది తప్పు? ఒకటి, వరి ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో ఉండగా ఉత్తరప్రదేశ్ రెండు, పశ్చిమ బెంగాల్ మూడో స్థానంలో నిలిచాయి. రెండు, గోధుమ ఉత్పత్తిలో పంజాబ్ మొదటి స్థానంలో, మధ్యప్రదేశ్ రెండు, ఉత్తరప్రదేశ్ మూడో స్థానంలో నిలిచాయి. మూడు, మొక్కజొన్న ఉత్పత్తిలో కర్ణాటక ఒకటో స్థానం, బీహార్ రెండో స్థానం, మధ్యప్రదేశ్ మూడో స్థానంలో నిలిచాయి. ఏది కరెక్ట్? ఇందులో ఏది తప్పు అంటే సి తప్పు, రెండోది తప్పు. గోధుమ ఉత్పత్తిలో పంజాబ్ అనేది కాదు, అది ఉత్తరప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. గోధుమ ఉత్పత్తిలో ఇక్కడ వివరంగా ఇచ్చాను చూడండి. గోధుమ ఉత్పత్తిలో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో, పంజాబ్ మధ్యప్రదేశ్ రెండో స్థానంలో, పంజాబ్ మూడో స్థానంలో నిలిచారనమాట. ఆహార ధాన్యాల ఉత్పత్తికి వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది, మధ్యప్రదేశ్ రెండో స్థానం ఉంది, పంజాబ్ మూడో స్థానంలో ఉంది. ఇక నూనె గింజల ఉత్పత్తికి వచ్చేసరికి ఒకటి రాజస్థాను, రెండు మధ్యప్రదేశ్, మూడు గుజరాత్ అనేవి నిలిచాయి. ఇక్కడ మనం గమనించాల్సిందంటే వరి ఉత్పత్తిలో మాత్రం దేశంలో అగ్ర తెలంగాణయే అగ్రస్థానంలో ఉంది, ఉత్తరప్రదేశ్ రెండో స్థానంలో ఉంది, తర్వాత పశ్చిమ బెంగాల్ అనేది మూడో స్థానంలో ఉన్నదనమాట. నెక్స్ట్, కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఏడున మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ పథకంలో ఉపాధి హామీ పథకంలో వేతనాలను సవరించింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఏడున. తర్వాత నైపుణ్యం లేని కార్మికులకు రోజువారీ రేటు రెండు వందల ముప్పై నాలుగు నుంచి ఎంతవరకు పెంచింది? గత సంవత్సరం రెండు వంద రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు రోజుకుంటే అది ఎంతకు పెంచారు? మూడు వందల డెబ్బై నాలుగు, మూడు వందల తొంభై రెండు, నాలుగు వందల ఇరవై రెండు, మూడు వందల ముప్పై నాలుగు. ఏది కరెక్టే అంటే ఇది మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలకి పెంచింది. అయితే అన్ని చోట్ల కూడా మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు అనేవి రావు, అది గరిష్టం అనమాట. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది నేను చెప్తాను చూడండి. రాష్ట్రాలను బట్టి వేతనాల పెంపు అనేది ఉంటుంది. దినసరి వేతనాలు నాలుగు నుంచి పది శాతం దాకా కేంద్ర ప్రభుత్వం పెంచింది. అత్యధికంగా హర్యానాలో మాత్రమే ఈ దినసరి వేతనం మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు మహాత్మా గాంధీ పథకం ద్వారా. మహాత్మా గాంధీ ఏంటది? మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఈ మన్రేగా అంటారు కదా అది. ఇది నాలుగు పాయింట్ అత్యధికంగా హర్యానాలో మాత్రమే ఉంది మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు. అత్యల్పంగా అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్లో రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు మాత్రమే ఉన్నదనమాట. అంటే తెలంగాణకు వచ్చేసరికి మూడు వందల రూపాయలు పెంచినటువంటి వేతనాలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి అమల్లోకి వచ్చినాయి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పిఎంఏవైకు సంబంధించి కింది ప్రకటనలో ఏది సరైనది? అంటే ఈ పథకాన్ని రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఐదున ప్రారంభించడం జరిగింది. ఈ పథకాన్ని గృహ నిర్మాణ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది. మూ C P M Awas Yojana urban two point O కింద పది లక్షల కోట్ల పెట్టుబడితో ఒక కోటి పట్టణ పేద మధ్యతరగతి కుటుంబాల అవ గృహ అవసరాలు తీర్చనున్నట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో పేర్కొన్నారు. ఇందులో ఏది కరెక్టే అంటే ఇవన్నీ కూడా కరెక్టే. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ కింద ఈ పథకాన్ని రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఐదున స్టార్ట్ చేశారు. ఈ పథకం గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖల అమలు చేస్తుంది. ఇక P M Awas Yojana urban two point O కింద పది లక్షల కోట్ల పెట్టుబడితో ఒక కోటి పట్టణ పేద మధ్యతరగతి కుటుంబ అవసరాల గృహ అవసరాలు తీర్చాలని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఆమె పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో టెలికమ్యూనికేషన్ అభివృద్ధికి సంబంధించి ఈ కింది ప్రకటనల్లో ఏవి సరైనవి? ఒకటి, దేశంలో మొత్తం టెలిసాంద్రత అంటే ప్రతి వంద మందికి టెలిఫోన్ల సంఖ్య రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో పదేళ్ల క్రితం డెబ్బై ఐదు పాయింట్ రెండు శాతం ఉంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి ఎనభై ఐదు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. రెండు, ఇంటర్నెట్ వినియోగదారులు రెండు వేల పద్నాలుగు మార్చిలో ఇరవై ఐదు పాయింట్ ఒకటి కోట్ల నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి తొంభై ఐదు పాయింట్ నాలుగు కోట్లకు పెరిగారు. ఇలాంటి టైప్ క్వశ్చన్ ఒకటి వచ్చింది మన గ్రూప్ త్రీలో. తర్వాత థర్డ్కి వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఇంటర్నెట్ సాంద్రత అరవై ఎనిమిది పాయింట్ రెండు శాతానికి పెరిగింది. డేటా ఖర్చు గణనీయంగా తగ్గింది. ప్రతి వినియోగదారుడి సగటు వైర్లెస్ వా డేటా వాడకాన్ని బాగా ఇది మెరుగుపరిచింది. ఇవన్నీ వీటిలలో ఏవి ప్రకటనలు సరైనవి అంటే అన్నీ కూడా సరైనవి అనమాట. మూడు కూడా. దేశంలో మొత్తం టెలి సాంద్రత అంటే ప్రతి వంద మందికి టెలిఫోన్లు ఎంతమందికి ఉన్నాయనేది లెక్క పెడితే పంతొమ్మిది రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి రెండు వేల పద్నాలుగు మార్చిలో పదేళ్ల క్రితం డెబ్బై ఐదు పాయింట్ రెండు శాతం ఉంటే ప్రస్తుతం మార్చిలో ఎనభై ఐదు పాయింట్ ఏడు శాతానికి పెరిగిందనమాట. ఇక ఇంటర్నెట్ వినియోగదారులు రెండు వేల పద్నాలుగు మార్చిలో ఇరవై ఇరవై ఐదు పాయింట్ ఒక కోట్ల మంది ఉంటే ఇప్పుడు తొంభై ఐదు పాయింట్ నాలుగు కోట్ల మందికి చేరారు. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఇంటర్నెట్ సాంద్రత అనేది అరవై ఎనిమిది పాయింట్ రెండు శాతాన్ని పెరిగింది. అలాగే డేటా ఖర్చు తగ్గింది. ప్రతి వినియోగదారుడి సగటు వైర్లెస్ డేటా వాడకాన్ని కూడా ఇది మెరుగుపరిచిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఇండియా రియల్ జీడిపిని లెక్కించేందుకు ఇక నుంచి బేస్ ఇయర్గా ఏ సంవత్సరాన్ని పరిగణిస్తారు? అన్ని మనం జీడిపి లెక్క పెట్టాలంటే బేస్ ఇయర్ తీసుకుంటారు కదా, ఆ బేస్ ఇయర్ ఏంటి అనేది ఇటీవల మార్పులు చేస్తారు. అది ఏంటి? రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై ఇరవై ఒకటి పదకొండు పన్నెండు, తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండు, ఏది కరెక్ట్ అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుని బేస్ ఇయర్గా తీసుకోబోతున్నారు. ఇది రెండు రోజుల క్రితం నిన్ననో మొన్న వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, కానీ ఇది ఇంపార్టెంట్. అంతకుముందు నుంచి కూడా ఈ ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నిన్న వచ్చింది కదా మా గ్రూప్ టూలో రాదు ఇది అని చెప్పారు, ఇట్లా అనుకోకండి, కంపల్సరీగా వచ్చే క్వశ్చన్లు ఎట్లాంటివన్నీ. ఇండియా రియల్ జీడిపిని లెక్కించడానికి కొలిచేందుకు ఇక నుంచి బేస్ ఇయర్ని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుగా పరిగణిస్తారు. అలాగే బేస్ ఇయర్ని రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి అప్డేట్ చేయాలని చెప్పేసి స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ సహాయ మంత్రి అయినటువంటి రావు ఇంద్రజిత్ సింగ్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మూడున రాజ్యసభలో చెప్పారు. జీడిపిని లెక్కించేటప్పుడు ఇక నుంచి ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఆర్థిక సంవత్సరాన్ని లెక్కలోకి తీసుకుంటారు. ఇప్పటిదాకా రెండు వేల పదకొండు పన్నెండు తీసుకుంటున్నారు, లెవెన్త్ అండ్ ట్వెల్త్ తీసుకుంటున్నారు. ఇక నుంచి twenty two and twenty three తీసుకుంటారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రిజర్వ్ బ్యాంకు ప్రతినిధులు, నిపుణులతో కూడినటువంటి అడ్వైజరీ కమిటీ ఏసీఎన్ఏఎస్ అనేది బేస్ ఇయర్ మార్చడం మీద రికమెండేషన్స్ ఇచ్చినట్టుగా మంత్రి ఇంద్రజిత్ సింగ్ తెలిపారన్నమాట. అంటే కం అది ఎప్పుడో ఉంది కదా, రెండు వేల పదకొండు పన్నెండు అంటే చాలా అప్పటి కొలవడం వల్ల చాలా తేడాలు వస్తున్నాయి మనకి, అందుకని ఇప్పుడు లేటెస్ట్గా తీసుకున్నారన్నమాట బేస్ ఇయర్ని. ఇక ఇది మొత్తం క్వశ్చన్స్ బాగానే వచ్చినాయి. తర్వాత మీరు ఇంకెవరైనా టైం లేదు కాబట్టి ఇప్పుడు పన్నెండో తారీఖు నాలుగో తారీఖు వచ్చేసింది, ఇంకా పది పదమూడు పన్నెండు రోజులు పదమూడు రోజులు ఉంది కాబట్టి మీరు ఇంకెవరైనా TGPSC గ్రూప్ టూ ఎక్సలెన్స్ సిరీస్లో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. దానికి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. మనకి అన్నీ మొత్తం దాంట్లో మాక్ టెస్ట్లు ఉన్నాయి, తర్వాత అంటే లెసన్ వైజ్ మాక్ టెస్ట్లు ఉన్నాయి, తర్వాత డైలీ టెస్ట్లు నిర్వహిస్తున్నాం, రోజు ఏడు గంటలకు డైలీ టెస్ట్ ఉంటుంది. తర్వాత అది కాకుండా మనకి గ్రూప్ త్రీ వాళ్ళకి పెట్టినటువంటి గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, మనం పెడుతున్న ఇప్పుడు మళ్ళీ గ్రూప్ టూకు పెడుతున్నటువంటి మారథాన్ టెస్టులు కానీ అవన్నీ కూడా మొత్తం అవైలబుల్గా ఉంటాయి. దాదాపు అరవై ఒక్క టెస్టులు డైలీ టెస్టులే ఉన్నాయి ఇప్పుడు లేటెస్ట్గా లేటెస్ట్గా తయారు చేయించినటువంటి. అందువల్ల ఎవరైనా ఉంటే ఇంకా జాయిన్ అయిపోండి. టూ ఫిఫ్టీ రూపీస్ సిక్స్ మంత్స్కే. ఇంకోటి ఏంటంటే ఇంకొక పదహారు వేల పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి వాళ్ళ ఐటమ్ ఒకటి వచ్చింది. అది చిన్న ఐటమే కదా, నేను దానికోసం వీడియో చేయలేదు. మన telangana exams ప్లస్ మీరు ఇక నుంచి telangana exams వెబ్సైట్ని రెగ్యులర్గా టచ్ చేస్తూ ఉండండి, దాంట్లో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. లేదంటే మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద రెండు లింకులు ఉంటాయి. తెలుగు తెలుగు వర్డ్ డాట్ కామ్కి సంబంధించినటువంటి వెబ్సైట్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ లింకు ప్లస్ మనకి దీనికి సంబంధించింది తె telangana exams telangana exams అంటే exam centre two four seven అనే దానికి సంబంధించింది. కానీ ఈ రెండు టెలిగ్రామ్ లింకులో జాయిన్ అయితే మీకు పుర్సత్ అనమాట. ఇంకా దాంట్లో నేను ఏ వచ్చినా కానీ దాంట్లో పెడతాను, మీకు తెలిసిపోతుంటాయి. మీరు మళ్ళీ దానికి అది నోటిఫికేషన్ వచ్చిందా రాలేదా ఇట్లా కంగారు పడాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఆ రెండు లింకులు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మీరు ముందుగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. తర్వాత వీడియో పీడిఎఫ్లు, వీటికి వీడియో పీడిఎఫ్లు అనేవి తెలుగు మనకి ఇంతకుముందు ఇప్పటి వరకు కూడా telangana exams ప్లస్ యాప్లో కూడా పెట్టాను. ఇక నుంచి వెబ్సైట్లో కూడా పెడతాము. ఇవాళ ఒకటి ప్రయోగాత్మకంగా పెట్టి చూశాను, సక్సెస్ అయింది. దాన్ని ఎట్లాంటి ఇది లేకుండా డైరెక్ట్గా సక్సెస్ అయింది. ఈ మధ్య కొంచెం కెపాసిటీ కూడా పెంచాము వెబ్సైట్కి, అందుకనే అది సక్సెస్ అయింది. కాబట్టి మీరు telangana exams విజిట్ చేస్తే రెగ్యులర్గా దాంట్లోనే ఈ ఎంసీక్యూలకు సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా దొరుకుతాయి. అక్కడే వీడియోలు కూడా పెడుతున్నాం అనమాట. ఇక ఇంకా పర్చేజ్ బుక్స్కు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు పదహారు వేల నోటిఫికేషన్లకి పదహారు వేల పోస్టులకి ఇంకా నోటిఫికేషన్లు అనేవి పడబోతున్నాయని చెప్పేసి ఇవాళ వార్త అనేది వచ్చింది. కాబట్టి మీరు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ టార్గెట్ చేసుకోవాలి అని ఇప్పుడు రాస్తున్న ఎగ్జామ్స్తో పాటుగా మళ్ళీ ఇంకేమైనా టార్గెట్ చేసుకోవాలనుకుంటే అలాంటి వాటి కోసం బుక్స్ నేను కొన్ని ప్రిఫర్ చేస్తుంటాను. వాటిని వ్యూ ప్రొడక్ట్స్ అని మీ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంటే దాన్ని క్లిక్ చేస్తే మీకు కనిపిస్తాయి, లేదంటే కింద కూడా కనిపిస్తాయి. అట్లలో మీకు ఇంపార్టెంట్ మీకు ఇంపార్టెంట్ అనుకున్నవి నేను ప్రిస్క్రైబ్ చేస్తాను, మీరు కావాలంటే వాటిని కొనుగోలు చేయొచ్చు. ఇది మనము ఏది తెలంగాణ ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఇది. తర్వాత telangana exams ప్లస్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు వీడియోలను పీడిఎఫ్లు చూడొచ్చు. అలాగే telangana exams వెబ్సైట్లో కూడా వీటిని రెగ్యులర్గా పెడతాము. ఇప్పుడు ఒకటే పెట్టాను ఈరోజు ప్రయోగాత్మకంగా, రేపటి నుంచి వాటిని మిగతా వాటిని కూడా భర్తీ చేసే కార్యక్రమం అయితే తీసుకుంటా. ఈ వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, వెరీ గుడ్. నేను అందరికీ రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా, మీరైతే మళ్ళీ కామెంట్ కూడా చేయండి. Okay, thank you.